Udayagiri నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్పై కొనసాగుతున్న ఉత్కంఠ, టికెట్ మాకే వస్తుందంటే కాదు తనకే వస్తుందని ఎవరికి వారు జోరుగా ప్రచారం చేసుకుంటున్నారు.
మాజీ ఎమ్మెల్యే రామారావు అలాగే tdp నాయకులు కాకర్ల సురేష్ నాయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన ysrcp ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, రాష్ట్ర organising secretary Shanthikumari Telugu Desam party ticket ఆశిస్తున్నారు. అయితే అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందో అర్థం కాక ప్రతి ఒక్కరూ తలలు పట్టుకుంటున్నారు. ఎన్నికలు పట్టుమని మూడు నెలలు కూడా లేకపోవడంతో ఇంకా టికెట్ ఎవరికిస్తారు అనే దానిపై క్లారిటీ రాకపోవడంతో ఎవరికి వారే ప్రచారం చేసుకుంటున్నారు. ఒకవైపు ఒక నాయకుడు ప్రచారం చేస్తుంటే మరొక పక్క ఇంకో నాయకుడు ప్రచారం చేసుకుంటున్నారు. దీంతో ఉదయగిరి నియోజకవర్గ tdp నాయకులు, కార్యకర్తలు పూర్తిగా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అసలు తమ నాయకుడు ఎవరో తమకే అర్థం కావడం లేదని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో పాటు కొన్ని ప్రైవేటు సర్వేలు కూడా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి లేదా మేకపాటి సతీమణి శాంతికుమారికి టికెట్ గాని కేటాయిస్తే తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని కుండ బద్దలు కొట్టినట్లు చెప్పినట్లు సమాచారం. అయితే ఉదయగిరి నియోజకవర్గంలో tdp సీనియర్ రాజకీయ నాయకునిగా ఉన్న రామారావును కాదని, అలాగే లోకేష్తో మంచి స్నేహం కలిగి ఉన్న కాకర్ల సురేష్కు కాదని మేకపాటి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇస్తుందా అనే ఓ ప్రశ్న తలెత్తుతుంది. అయితే ఈ ఎలక్షన్లో అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఇటు తెలుగుదేశం పార్టీ కానీ ఖచ్చితంగా గెలిచే గుర్రాలకే టికెట్లు కేటాయిస్తారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. అలాంటి సమయంలో సీనియారిటీ, జూనియారిటీ చూసుకుంటే పార్టీకి నష్టం. మరి ఈ సమీకరణాలను బట్టి చూస్తే ఖచ్చితంగా మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి లేదా ఆయన సతీమణి శాంతికుమారికి టికెట్ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా జిల్లాలోనే అతిపెద్ద నియోజకవర్గమైన ఉదయగిరిలో రాజకీయ సందిగ్ధత నెలకొని ఉంది అని చెప్పుకోవచ్చు. ఏకంగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో ప్రతి ఒక్కరిని పేరు పెట్టి పిలిచే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి అయితే బాగుంటుందని సర్వేలు అలాగే ప్రజలు కూడా చెబుతున్నారు. ఒకవేళ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి గాని టికెట్టు ఇవ్వకుంటే ఆయన సతీమణి మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యదర్శి అయిన శాంతికుమారికి ఇస్తే బంపర్ మెజారిటీతో గెలవటం ఖాయమని తెలుస్తోంది. దీంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. నెల్లూరులో జరిగిన రా కదలిరా బహిరంగ సభలో కూడా చంద్రబాబు నాయుడు ఎవరో ఒకరి పేరు ప్రకటిస్తారని అందరూ ఆశగా చూశారు. అయితే అందరి ఆశలపై చంద్రబాబు నాయుడు నీళ్లు చల్లారు. ఎవరి పేరు ప్రకటించకుండా వెళ్లిపోయారు. దీంతో మళ్లీ ఉదయగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీలో టెన్షన్ మొదలైంది. ఏదేమైనా అతి త్వరలోనే ఉదయగిరి నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని ప్రకటిస్తామని అంటున్నారు. మరి రామారావుకు టికెట్ ఇస్తుందా, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డికి టికెట్ ఇస్తుందా, కాకర్ల సురేష్కి టికెట్ ఇస్తుందా, లేక ప్రజాభిమానం ఉన్న శాంతికుమారికి టికెట్ తెలుగుదేశం పార్టీ కేటాయిస్తుందా అనేది కొద్ది రోజుల్లో తేలిపోతుంది.